హాయ్ అండి, welcome to our channel Mamta Reddy. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్గా పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఐస్ క్రీమ్ని ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నా. ఎక్కువ ఇంగ్రీడియంట్స్తో పని లేదు, తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఎలాంటి క్రీమ్స్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. లోన క్రీమీ క్రీమీగా, బయట చాక్లెట్ లేయర్తో చాలా టేస్టీగా ఉంటుంది. బయట కొన్న ఒక ఐస్ క్రీమ్కి పెట్టిన ప్రైస్తో ఇంట్లో చేసుకుంటే త్రీ ఫోర్ ఐస్ క్రీమ్స్ ఈజీగా అయిపోతాయి. మనీ విషయం పక్కన పెడితే బయట దొరికే టేస్టీ ఫుడ్ మనం మన చేతులతో అంతే టేస్టీగా ఇంట్లో చేసుకుంటే ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈజీగా ఇంట్లోనే ఐస్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోవాలి. ఈ మిల్క్ ఫస్టే కాచి చల్లార్చి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్లో ఇలా వాటర్ వేసి తొలిచి ఆ బౌల్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇలా చేస్తే క్రీమ్ అంటుకోకుండా నాన్ స్టిక్గా ఉంటుంది. బౌల్ పెట్టుకున్నాక ఒక కప్ కాచి చల్లార్చిన మిల్క్ని వేసుకోవాలి. మెజర్మెంట్ కోసం నేను ఒక కప్పుని తీసుకున్నా, ప్రతిదీ ఈ కప్పుతోనే వేసుకుంటున్నా. ఫస్ట్ ఒక కప్పు మిల్క్ని వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోనే హాఫ్ కప్ వరకు మిల్క్ పౌడర్ని వేసుకోవాలి. మిల్క్ పౌడర్ వేస్తే క్రీమీ టెక్స్చర్ వస్తుంది వితౌట్ ఎనీ యాడింగ్ క్రీమ్. ఇంకా ఇందులోనే వన్ థర్డ్ కప్ వరకు షుగర్ కూడా వేసుకోవాలి. మన స్వీట్నెస్ని చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ అన్నిటినీ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలిసిపోయాక స్టవ్ ఆన్ చేసుకొని మిల్క్ మరిగేటప్పుడు మీగడ కట్టకుండా చూసుకోవాలి. అంటే కంటిన్యూస్లీ కలుపుతూ ఉండాలి. మిల్క్ మరిగే లోపల ఒక కప్ తీసుకొని దీంట్లో టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని దీంట్లోనే టూ త్రీ టేబుల్ స్పూన్స్ కాచి చల్లార్చిన మిల్క్ కూడా వేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకునే లోపల మిల్క్ మరిగిపోతుంది. స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మిల్క్ మరుగుతున్నప్పుడు కార్న్ఫ్లోర్ మిక్సర్ని వేసి ఇంకా టూ స్పూన్స్ వెనిలా ఎసెన్స్ కూడా వేసుకొని ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. చిక్కగా అయ్యేంత వరకు, ఒక క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చిక్కగా చేసుకోవాలి. ఇలా క్రీమ్ కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి ఈ మిక్చర్ని పూర్తిగా చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లారాక ఈ మిక్సర్ని ఒక బాక్స్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ మిక్చర్ని వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే కొంచెం థిక్గా అవుతుంది. వన్ అవర్ తర్వాత బయటకు తీసుకొని ఈ మిక్చర్ మొత్తాన్ని బ్లెండర్లో తీసుకోవాలి.
ఇప్పుడు దీంట్లో టూ త్రీ టేబుల్ స్పూన్స్ కాచి చల్లార్చి పెట్టుకున్న మిల్క్ వేసుకొని ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే క్రీమీ టెక్స్చర్ వస్తుంది. ఇంకా దీంట్లో వేసుకోవడానికి కాజు బాదాంని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ చాక్లెట్ లేయర్ కోసం నేను త్రీ డైరీ మిల్క్ ఇంకా డార్క్ చాక్లెట్ తీసుకున్నాను. మీరు కావాలంటే డార్క్ చాక్లెట్ ఇంకా మిల్క్ చాక్లెట్ బయట సూపర్ మార్కెట్లో అయినా లేదా ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ చాక్లెట్స్ని పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే తొందరగా మెల్ట్ అవుతుంది. చాక్లెట్ పీసెస్ని డబల్ బాయిల్ చేయాల్సి వస్తుంది. బౌల్లో వాటర్ వేసుకొని మరిగించుకోవాలి. దీనిపైన వేరే బౌల్ పెట్టి చాక్లెట్ పీసెస్ వేసి రూమ్ టెంపరేచర్లో మెల్ట్ చేసుకోవాలి. దీంట్లోనే కొంచెం బటర్ కూడా వేసుకొని మెల్ట్ చేయాలి. బటర్ వేసుకుంటే చాక్లెట్ కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా అవుతుంది. చాక్లెట్ పూర్తిగా మెల్ట్ అయ్యాక స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలి. కొంచెం చల్లార్చుకోవాలి. అలా అని పూర్తిగా చల్లార్చకూడదు, కొంచెం వేడిగా కొంచెం చల్లగా ఉండాలి. మనం చేతులతో పట్టుకునేలా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ నేను ఈ ఐస్ క్రీమ్ని పేపర్ టీ కప్లో చేసుకుంటున్నాను. మీకు కావాలంటే సిలికోన్ ఐస్ క్రీమ్ మోల్డ్స్లో కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ కప్లో చాక్లెట్ లేయర్ కోసం మెల్ట్ చేసుకున్న చాక్లెట్ థిక్గా వేసుకొని కప్ మొత్తాన్ని కవర్ అయ్యేలా తగిలించాలి. నెక్స్ట్ దీంట్లోనే మనం ఫస్ట్ చేసుకున్న క్రీమీ మిక్చర్ను కూడా వేసుకోవాలి. ఇంకా కాజు బాదాం చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసి స్టిక్ యూస్ చేసి స్లోగా కలపండి. డ్రై ఫ్రూట్స్ అనేవి డిప్ అవుతాయి. మిగిలిన చాక్లెట్ కూడా పైన కొంచెం కొంచెం వేసుకోండి. దీనిపైన సిల్వర్ కాయిల్ అయినా లేదా కవర్తో కానీ ర్యాప్ చేసి స్టిక్ని గుచ్చాలి. వీటిని నైట్ అంతా ఫ్రీజ్ అవ్వనివ్వాలి. ఫ్రిడ్జ్ అనేది ఫుల్ కూల్లో పెట్టుకొని ఫ్రీజ్ చేసుకోవాలి. నెక్స్ట్ డే బయటకు తీసాక రూమ్ టెంపరేచర్కి రావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే బయట చాక్లెట్ లేయర్ అనేది మెల్ట్ అయిపోతుంది. వెంటనే తీస్తే ఈజీగా వచ్చేస్తుంది. బయట థిక్ చాక్లెట్, లోన క్రీమీ క్రీమీగా, అక్కడక్కడ డ్రై ఫ్రూట్స్ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. నిజంగా చెప్తున్నా, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్. ఒకసారి ట్రై చేసి చూడండి.